Hi hello friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు Seshi son harsha kitchen. Friends, ఈరోజు మన కిచెన్లో సమ్మర్ రాబోతుంది కదా, కాబట్టి ఒంటికి ఎంతో సలవ చేసే సగ్గుబియ్యం క్యారెట్ పాయసాన్ని ఎంతో ఈజీగా క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో అయితే మీకు చేస్తాను ఫ్రెండ్స్. ముందుగా ఒక హాఫ్ గ్లాసు సగ్గుబియ్యాన్ని ఒక గంట సేపు నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక 250 గ్రామ్స్ జాగరీని చూడండి, ఇలా ఒక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాన్లో తీసుకొని ఒక పావు కప్పు అండి, తక్కువ వాటర్ తీసుకోండి. బెల్లం కరిగేంత వరకు తీసుకొని అది కరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మరొక స్టవ్ వెలిగించి అందులో ప్యాన్ పెట్టి ఒక స్పూను నెయ్యిని వేసుకొని, నెయ్యి కరిగిన తర్వాత మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. జీడిపప్పు ఏది మీ దగ్గర ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ తీసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు తురిమిన క్యారెట్ తురుమును తీసుకొని దీన్ని కూడా కొద్దిగా పచ్చి వాసన పోయేలాగున వేయించుకోవాలి. ఇలా క్యారెట్ తురుమును కూడా చక్కగా అంతా కూడా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి చూడండి, బెల్లం పాకం అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు బెల్లం కరిగిపోతే సరిపోతుందండి, ఇది గట్టిగా పాకంలాగా అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక గంట సేపు నానబెట్టిన సగ్గు బియ్యం చూడండి, శుభ్రంగా కడిగి నానబెట్టుకుని ఉంటాం కాబట్టి చూడండి చక్కగా అయితే నానిపోయాయి. ఇప్పుడు ఒక పావు లీటరు పాలని ఒకటి చూడండి బాగా మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న పాలల్లో మనము శుభ్రంగా కడిగిపెట్టి ఒక గంట సేపు నానబెట్టిన సగ్గు బియ్యాన్ని అయితే యాడ్ చేసేసుకోండి. మీరు వాటర్తోనైనా యాడ్ చేసేసుకోవచ్చు, లేదంటే వాటర్ వంపేసైనా యాడ్ చేసేసుకోండి, అది మీ ఇష్టం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు సగ్గు బియ్యం మనకు ఇంకా కాస్త ఉడకాలి కాబట్టి ఒక 2 మినిట్స్ అయితే బాగా ఉడికించుకోండి. ఉడికిన తర్వాత ఇందులోకి మనము సగ్గు బియ్యం చక్కగా ఉడికిపోయా లేదో చెక్ చేసుకొని మనము రెడీ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము ఉంది కదా, ఆ క్యారెట్ తురుమును కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు సగ్గు బియ్యము ఇప్పుడు క్యారెట్ తురుమును అయితే ఇందులోకి యాడ్ చేసేసుకొని ఇలా మొత్తం కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపి ఇది కాసేపు అయితే ఒక్క అర సెకండ్ ఉడకనివ్వండి. ఇది ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి మనము ఇది పొంగొచ్చి ఇలా పొంగుతూ ఉడకాలండి, పొంగిపోకుండా పొంగుతూ ఉడికేటప్పుడు చేతితో కలుపుతూ గరిటెతో కలుపుతూ చూసుకోండి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలన్నమాట. మీకు పాయసము పల్చగా కావాలా చిక్క కావాలా అనేది మీరు ఉడికేటప్పుడే అడ్జస్ట్ చేసుకొని దించేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇది ఈ రేంజ్లో ఉంటే కన్సిస్టెన్సీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఇలా పొంగుతూ వస్తున్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు అనమాట. మరీ చిక్క పడితే బాగుండదు payasam. ఇలా నేను ఈ కన్సిస్టెన్సీలో వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు టేస్టీకి మరింత టేస్టీ కోసం హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేడి మీదనే వేసి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుతుండగా ఇది కాస్త చల్లారాలండి. మరీ వేడి మీద బెల్లం పాకాన్ని యాడ్ చేయొద్దు. ఇది కాస్త చల్లారిన తర్వాత చూడండి, ఈ బెల్లం పాకం అయితే మనకు చల్లారిపోయి ఉంటుంది. ముందే రెడీ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఈ బెల్లం పాకాన్ని వడకట్టి తీసుకోవడం వల్ల ఇందులో ఏమైనా వేస్టేజ్ ఉంటే బయటికి వెళ్ళిపోతుంది. చూడండి, ఇప్పుడు బెల్లం పాకం కూడా ఇందులో వేసేస్తే చక్కగా ఈ సగ్గుబియ్యం carrot payasam అయితే రెడీ అయిపోతుంది. ఇది ఒంటికి చాలా సలవ చేస్తుంది, చాలా హెల్తీ కూడా ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేయకుండా ఈ పాయసాన్ని అయితే రెడీ చేసేసుకోవచ్చు. చూసారా, ఎంతో ఈజీగా సగ్గుబియ్యం carrot payasam అయితే తయారైపోయింది. చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends. Bye.